Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా పిల్లలు పుట్టడానికి మన జాతకానికి ఏమైనా సంబంధం ఉంటుందా, ఉంటే ఏ ఏ కారణాల వల్ల పిల్లలు పుట్టడానికి లేట్ అవుతుంది, అసలు పిల్లలు పుట్టరు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎక్కువ శాతం జాతకంలో పంచమ స్థానం అనేది పిల్లల్ని చూపిస్తుందన్నమాట. చాలామందికి కొన్ని కోరికలు ఉంటాయి, అబ్బాయి పుట్టాలి, అమ్మాయి పుట్టాలని. ఈ రోజుల్లో ఎవరు పుట్టినా సరే ఆరోగ్యంగా పుట్టాలి అని కోరుకోవాలని డాక్టర్లు అందరూ చెప్తున్నారనమాట. ఆ అబ్బాయి పుట్టాలా అమ్మాయి పుట్టాలా అనేది భగవంతుడి నిర్ణయం కాబట్టి దాని జోలికి మేము వెళ్ళదలుచుకోలేదు. అయితే ఏంటంటే ఎక్కువ శాతం పుత్ర సంతానానికి గురువు కారకుడు కాబట్టి గురుబలం ఉన్న వాళ్ళకి, పంచమంలో గురువు ఉన్న వాళ్ళకి పుత్ర సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో తెలియజేస్తుంది. అలా అని గురువు ఉన్న వాళ్ళందరికీ అబ్బాయిలే పుడతారు, అమ్మాయిలు పుట్టరు అనేది కూడా ఎక్కడా లేదనమాట. ఈ రోజుల్లో అమ్మాయిలు కూడా ఏమీ తక్కువ లేదు, అమ్మాయిలు అయినా సరే చాలా చక్కగా తల్లిదండ్రులు చూసుకుంటున్నారు. కాబట్టి ఈ ఆడ మగ డిఫరెన్స్ని పక్కన పెడితే అసలు పిల్లలు కలగకపోవడానికి జాతకానికి ఏంటి సంబంధం అనేది కనుక మనం పరిశీలించినట్లయితే ఎక్కువ శాతం శని రాహువు మన జీవితంలో పంచమ స్థానంలో ఉంటే ఈ పిల్లలపైన ఇబ్బందులు కలగడానికి కారణాలుగా మారతారనమాట. ఒక జాతకంలో పంచమ స్థానంలో శని ఉన్నా లేదా శని పంచమ స్థానాన్ని వీక్షించినా పిల్లలు పుట్టడానికి చాలా డిలే కలిగే అవకాశం ఉంటుంది. ఆ డిలే అనేది ఎలా కలుగుతుంది అంటే ఏంటంటే ఎక్కువ శాతం ఇప్పుడు రకరకాల అలవాట్లు, ముందు అలవాట్లు లేని వాళ్ళు చాలా శాతం లేనని చెప్పాలి. లేట్ మ్యారేజ్ చేసుకోవడం, క్వాలిటీ ఆఫ్ స్పెరం అనేది 25, 26 వయసుల్లోనే ఉండడం, అప్పుడే అది మన మ్యారేజ్ ఒక 30 దాటేసరికి దాని క్వాలిటీ అనేది తగ్గిపోవడం, దానికోసం రకరకాల మందులు వాడాల్సి రావడం, ఈ కారణాలు ఎక్కువగా పిల్లలు పుట్టుకోవడానికి కారణమవుతున్నాయి. ఇక ఆడవాళ్ళలో కూడా గర్భసంచి విషయానికి వచ్చేసరికి ఒకవేళ వాళ్ళకి పంచమ స్థానంలో రాహు కానీ శని కానీ ఉంటే బలం లేకపోవడం, హార్మోన్స్, మెయిన్గా హార్మోన్స్ అనేది బ్యాలెన్స్ లేకపోవడం జరుగుతూ ఉంటుంది. పిల్లల విషయంలో ఎక్కువగా నాగదోషాలు అని చెప్తూ ఉంటారు. అంటే పడగ నాగులకి మనం అభిషేకం చేయించుకోవడం, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం వల్ల పిల్లలకు సంబంధించి డిలే అనేది తగ్గుతుంది అని కూడా ఎక్కువ శాతం మనం ఎవరిని అడిగినా అది జ్యోతిష్యమే అక్కర్లేదు, ఎవరు అడిగినా చెప్తూ ఉంటారు. అయితే ఏంటంటే పురుషుల్లో పిల్లలు పుట్టడానికి ఈ ఇబ్బంది కలిగించే కారణాలు ఏంటంటే వాళ్ళకి మ్యారేజ్కి ముందు ఉన్న హ్యాబిట్స్, డ్రింకింగ్ హ్యాబిట్స్ కావచ్చు, లేకపోతే పరాయి స్త్రీలతో సంబంధాలు కావచ్చు, ఇలా అన్నమాట. ఇవి ఎక్కువగా ప్రభావితం చూపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ రోజుల్లో ఏంటంటే మ్యారేజ్ అవగానే మొగుడిని కంట్రోల్ పెట్టుకోవాలని భార్యను కంట్రోల్లో పెట్టుకోవాలని భర్త, దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు తప్ప చక్కగా మనం మ్యారేజ్ చేసుకున్నాం, హాయిగా శృంగార జీవితాన్ని అనుభవించి పిల్లల్ని కన్నాం, ఒక ఫోకస్డ్గా వెళ్దాం అనేది లేదు. అధికారం కావాలి, ఇంట్లో నా మాట చల్లాలి. దీనివల్ల ఏంటంటే వాళ్ళిద్దరి మానసిక స్థితి అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఈ శృంగారం అనేది ఒక మెకానికల్గా జరుగుతుంది తప్ప తృప్తిగా జరగట్లేదు. ఇలా జరగనప్పుడు పుట్టిన పిల్లలు కూడా ఎక్కువ శాతం ఒక మంచి మంచి మైండ్ సెట్తో ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు మ్యారేజ్ బిఫోర్. ఒకసారి మ్యారేజ్ అయిపోయిన తర్వాత, మ్యారేజ్ చేసుకున్న తర్వాత పార్ట్నర్తో ఒక మంచి ఫస్ట్ మంచి కమ్యూనికేషన్ అనేది డెవలప్ చేసుకుని శృంగార జీవితాన్ని కనుక మనం ముందుకు తీసుకెళ్ళగలిగితే పుట్టే పిల్లలు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళ మైండ్ సెట్ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని పక్కన పెడితే ఎక్కువ శాతం శని వల్లనే పిల్లలు లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే శని వల్ల లేట్ అయినప్పటికీ కూడా ఒక సంవత్సరంలోనో 6 నెలల్లోనో ఇలా పిల్లలు కలుగుతారు, అంతా బాగానే వెళ్ళిపోతుంది. ఒకవేళ పిల్లలు పుట్టకపోవడానికి రాహు గనక పంచమ స్థానంలో ఉన్న పంచమ స్థానాన్ని భార్యాభర్తలు ఎవరి చాట్లో అయినా సరే పంచమ స్థానాన్ని రాహు చూసినా ఎక్కువ శాతం అబార్షన్లు అవ్వడం, పిల్లల విషయంలో ఏదో ఒక ఇబ్బందులు రావడం, రకరకాలుగా హాస్పిటల్ చుట్టూ తిప్పడం, ఎన్నో రకాలుగా ఇబ్బందులు కలిగించడం అనేది జరుగుతుందన్నమాట. ఈ పిల్లలు పుట్టట్లేదు, లేకపోతే పిల్లలు లేట్ అవుతున్నారు, ఒకవేళ గర్భం దాల్చినప్పటికీ కూడా ఆ గర్భం నిలవట్లేదు అంటే దానికి ఎక్కువ శాతం రాహువే కారణమవుతాడు. కాబట్టి వ్యక్తిగత జాతకంలో రాహు బలాన్ని చూసుకోవాలి. ఎవరికైతే రాహు మహర్దశ జరిగితే, ఒకవేళ భార్యాభర్తలు ఎవరికైనా రాహు మహర్దశ జరిగితే మాత్రం ఇంకా ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా దీనికి ఏం చెప్తారంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, పుట్టలో పాలు పోయడం, శ్రీకాళహస్తిలో నిద్ర చేయడం, లేదంటే ఎక్కడైనా సరే సర్పాలకు సంబంధించిన శాంతి చేయించుకోవడం, నాగదేవత టెంపుల్స్కి వెళ్ళడం ఇలాంటివి చేయమని చెప్తారు. ఎందుకంటే రాహు యొక్క ప్రభావం తగ్గి సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని. అయితే మనకి గరికపాటి వీళ్ళు చెప్తున్నారు, పిల్లలు పుట్టని దంపతులు భగవంతుడితో సమానం అని చెప్పి. ఏంటంటే అది పిల్లలు పుట్టినంత మాత్రాన వాళ్ళు ఏదో పనికిరాని వాళ్ళు ఇలా అనుకోకూడదన్నమాట. పిల్లలు పుట్టక దత్తత తీసుకోవడం ఇలాంటివి చేయడం వలన కూడా మేలే జరుగుతుంది తప్ప తప్పేమీ లేదు. అయితే ఏంటంటే మనకే పుట్టాలి, లేకపోతే వాడు ఏదో మగవాడు కాదు, ఇలా రకరకాలుగా వాగడం వలన చాలామంది మెంటల్గా డిప్రెషన్కి వెళ్ళిపోయి రకరకాల ట్రీట్మెంట్లకి వెళ్ళిపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ట్రీట్మెంట్లన్నీ కూడా సాఫీగా సాగాలన్నా, జీవితంలో ఈ పిల్లల విషయాలకు సంబంధించి చక్కటి దారులు ఏర్పడాలన్నా ఎక్కువ శాతం రాహువు శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. రాహువు శని ఆరాధన చేసుకోవడం వలన అంటే ఏంటంటే రాహు జపం, శని జపం ఒక ప్రతి సంవత్సరం అనమాట. ఏ ఒకసారి చేయించాం పిల్లలు పుట్టలేదు అనేది కాకుండా ఒక ఈ సంవత్సరం, మళ్ళీ రెండో సంవత్సరం, ఇలా మూడో సంవత్సరం, ఇలా 2-3 సంవత్సరాలు చేయించుకోవడం. అలాగే దాంతోపాటు రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా 108 సార్లు లేదా 500 సార్లు చదువుకుండా ఉండడం. ఇలా చేయడం వలన తొందరగా సంతానానికి సంబంధించి ఈ అబార్షన్లు అవ్వడం కానీ, లేకపోతే ఎక్కువ ఎదురు చూపులు కానీ తగ్గే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నట్లుగానే సత్సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒకవేళ సప్తమ స్థానంలో రాహు బాగా నీచి పట్టినట్లయితే మాత్రం అస్సలు పిల్లలు కలిగే అవకాశం చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అది హెల్త్ పరంగా గర్భాశయంలో నీటి బుడగలనో, లేకపోతే గర్భాశయం కొంతవరకు వీక్గా ఉందనో ఇలా అనమాట రకరకాల కంప్లైంట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మగవాళ్ళలో కూడా ఈ రాహు ఉండడం వలన ఏంటంటే వాళ్ళకి అందులో కౌంట్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళకి ఇప్పుడు చాలా చక్కగా మారిపోతారు వాళ్ళు. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత భార్య మీద ఇష్టంతోనో ఇలా రకరకాల కారణాలతో మారిపోతారు. కానీ వివాహం ముందు వాళ్ళు చేసిన కొన్ని కొన్ని పనుల వల్ల వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఎక్కువ శాతం రాహువే కారణం. శని లేట్ అవుతుంది. శని వల్ల ఏంటంటే ఇద్దరు బాగానే ఉంటారు, పుష్టిగా ఉంటారు, అన్నీ బాగానే ఉంటాయి, డాక్టర్లకు చూపించినప్పటికీ కూడా అంతా బాగానే ఉందంటారు. ఇది శని ఆరాధన. శని ఆరాధన చేసుకుంటే దానివల్ల తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కౌంట్ తగ్గిందనో ఏదో ఒక ఇబ్బందులు వస్తున్నాయంటే మాత్రం దానికి రాహువే కారణం. రాహువు ముప్ప తిప్పలు పెట్టేస్తాడు పిల్లల విషయంలో. కాబట్టి రాహువు సంబంధించి దుర్గాదేవి ఆరాధన, అదేంటంటే మనం ఏదైనా సాధించాలంటే బాగా కష్టపడాలి అంటారు కదా, అలా అనమాట. తాడో పేడో తెలుసుకోవాలన్నట్టుగా రాహువు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని బాగా చదవడం, విపరీతంగా రోజు కుదిరితే 2300 సార్లు చొప్పున, లేకపోతే రోజుకు 1000 సార్లు చొప్పున ఒక 3 నెలల పాటు చేయడం వలన ఈ పిల్లలకు సంబంధించిన అన్ని సమస్యలు తీరి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక టెంపుల్స్ విషయానికి వస్తే మనకి కుక్కుటేశ్వర స్వామి, లేదంటే శ్రీకాళహస్తి, ఇక నాగదేవతలకు సంబంధించిన టెంపుల్స్ విజిట్ చేయడం వలన కూడా చాలా వరకు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధన వల్ల కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.